మహనీయుల ఆశయాలను మనమంతా ముందుకు తీసుకువెళ్లాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో బస్టాండ్ సమీపంలో నిర్వహించిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పాల్గొన్నారు. బస్టాండ్ సమీపంలో గల డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జగ్జీవన్ రామ్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, జిల్లా ఉన్నతాధికారులు, వివిధ సంఘాల ప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆయన జీవితంలో అంటరానితనం, పరిస్థితుల గురించి ఉప ప్రధాన పదవి వరకు అనేక అంశాలను చూశారని కలెక్టర్ తెలిపారు. చిన్నతనంలో పాఠశాలలో అంటరానితనం సమస్యతో అనేక బాధలు అనుభవించారని, ఇరవై తొమ్మిదేళ్ల వయసులో శాసనమండలి సభ్యునిగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి బీహార్ అసెంబ్లీకి ఎన్నికయ్యారని తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో తాత్కాలిక ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారని, స్వాతంత్రం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ముప్పై సంవత్సరాల పాటు వివిధ మంత్రిత్వ శాఖల్లో పనిచేశారని తెలిపారు. కార్మిక శాఖ మంత్రిగా పనిచేసే సమయంలో కనీస వేతన చట్టం తీసుకొచ్చారని, ఆహార సంక్షోభ సమయంలో వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యత తీసుకుని హరిత విప్లవం తీసుకుని వచ్చారని, రైల్వే శాఖ మంత్రిగా అత్యధిక కిలోమీటర్లు రైల్వే లైన్ వేశారని, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ నాయకత్వంలో రక్షణ శాఖ మంత్రిగా బంగ్లాదేశ్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారన్నారు. దళితుల అభ్యున్నతి కోసం చిన్నతనం నుంచి ఆయన కృషి చేశారని, అనేక ఒడిదొడుకుల్లో కూడా తట్టుకుని నిలబడి ఉద్యమాన్ని కొనసాగించారన్నారు. మహనీయుల స్ఫూర్తితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అణగారిన వర్గాల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకాలను జిల్లా యంత్రాంగం కట్టుదిట్టంగా అమలు చేస్తుందని, పరిపాలనలో ఎదురయ్యే సమస్యలు పరిష్కరిస్తూ అర్హులందరికీ పథకాల లబ్ధి చేయడానికి ఇలాంటి వేదికల ద్వారా అందించే ఫీడ్బ్యాక్ దోహదపడుతుందని కలెక్టర్ తెలిపారు. బాబు జగ్జీవన్ రామ్ లాంటి మహనీయుల జీవితాల నుండి మనమంతా స్ఫూర్తి పొంది మంచి సమాజం రూపొందించే దిశగా ప్రయాణం సాగించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
లీడర్స్ అనమాట. సో అందులో Babu Jagjivan Ram played a crucial part అనమాట. అదే కాకుండా ఇన్ఫాక్ట్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియా పాకిస్తాన్ వార్ లేకపోతే బంగ్లాదేశ్ సపరేట్ అయినప్పుడు కూడా ఆ వార్లో prime defence ministry was with him only అన్నట్టు. సో ఆ కీ మూమెంట్స్ లో రైల్వేస్ అయినా కానీ, నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీస్ లో లైవ్ రైల్వేస్ అయినా కానీ, లేకపోతే అగ్రికల్చర్ అయినా కానీ, లేకపోతే డిఫెన్స్ అయినా కానీ, కీ మూమెంట్ లో it was Babu Jagjivan Ram. తను అక్కడ ఉండి he led from front అనమాట. So it is once again అతని గ్రేట్ వర్క్ ని గుర్తు చేసుకుంటూ ఫ్రమ్ his entire life మనం ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. And one small request, generally మనం ఫైట్ చేస్తుంటాము, లేకపోతే రన్ మన హక్కుల కోసం ఫైట్ చేస్తుంటాం. What we Ambedkar కానీ లేకపోతే బాబు జగ్జీవన్ కానీ వీళ్ళందరూ గ్రేట్ లీడర్స్ అవ్వడానికి వాళ్ళ ప్రైమరీ థింగ్ ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు చదువుకున్నారు అండ్ వాళ్ళతో వాళ్ళని చదివించారనమాట. We request all leaders ఇక్కడికి వచ్చిన లీడర్స్ అందరినీ మీ రిక్వెస్ట్ ఏంటంటే, not just fighting, మనతో పాటు మీ పిల్లల్ని కానీ మీ పిల్లలతో పక్కనున్న వాళ్ళని కానీ చదివించండి. వాళ్ళు ఒక్కరిని చదివిస్తే చదివి వాళ్ళ ప్రయోజనానికి అయితే అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ పీపుల్కి మనం లేకపోయినా కానీ వాళ్ళకి ముందుకు తెస్తారు. That is small request.
ఈ కార్యక్రమంలో market committee chairman Swaroopa, revenue division అధికారులు గంగయ్య, సురేష్, టీఎన్జీఓ అధ్యక్షులు బొంకురి శంకర్, జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి వినోద్ కుమార్, ఎస్సీ, బీసీ, ఎస్టీ సంఘ వివిధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రతినిధులు, జిల్లా అధికారులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.